మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము కదా, ఉదయం వచ్చాము, సాయంత్రం దాకా ఉన్నాము. పగలంతా కూడా ఏం పనులు చేసాము, ఏం వంటలు వండుకున్నాము, ఎలా గడిపాము అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. పుట్టినింటికి రావడం అంటే ఎవరికైనా మహా సంతోషంగా ఉంటుంది కదా. అలా సంతోషం ఉంటుంది కదా అని పుట్టినింట్లోనే ఉండిపోకూడదండి. పండక్కో బబ్బానికో ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలి, లేదంటే పుట్టినింటికి మెట్టినింటికి కూడా మర్యాద కాదు అని నా అభిప్రాయం. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా. మా వారు బంజర్ నుంచి మటన్ తెద్దాం అనుకున్నారు, చికెన్ ఇప్పుడు తినకూడదు అంటున్నారని. కానీ బంజర్లో మటన్ దొరకలేదు. నన్ను పండుని అమ్మ వాళ్ళ ఇంటికాడ దింపేసి ఆయన గారు మటన్ తేటానికి కల్లూరు వెళ్ళారు. ఈ లోపల మొన్న కొన్న మినుములు ఉన్నాయి కదా, వాటిని కడిగి గాలిచ్చి ఎండకి ఎండబెట్టేశాను. ఇక ఈయన గారు మటన్ తీసుకొచ్చారు. కల్లూరులో అయితే మటన్ కానీ చేపలు కానీ మంచివి దొరుకుతాయి అని ఎక్కువ అక్కడి నుంచే తీసుకొస్తారు. ఇక నాన్న వాళ్ళకి 3 కొబ్బరి చెట్లు ఉన్నాయండి.
ఆ కొబ్బరి
కొబ్బరి చెట్లకి కాయలు కాసినప్పుడు ఎక్కువ శాతం బోండాలకే అమ్మేస్తుంటాడు. అయితే బోండాలకు కొనుక్కునే వాళ్ళు చెట్లు ఎక్కి బోండాలు దింపుతారు కదా, అలా దింపిన బోండాల్లోంచి కొన్ని తీసి పక్కన పెడతాడు, అమ్మకి రోజు ఒక బోండం కొట్టియాలని. అయితే ఇప్పుడు మేము వచ్చాం కదా అని పండుకి నాకు చెరొక బోండం కొట్టించాడు.
కానీ
కొబ్బరి నీళ్ళు టేస్ట్ చాలా బాగుందని ఒక బోండం కాదండి, నేను 2 బోండాలు తాగాను. ఇక్కడేమో కట్టెల పొయ్యి మీద మటన్ వండుతున్నాను. ఇంతకుముందు మటన్ ఎలా చేసుకోవాలో వీడియో పెట్టాను కాబట్టి ఇప్పుడైతే మటన్ చేసే విధానం మొత్తం వీడియో అయితే తీయలేదు. నాకు ఇలా కట్టెల పొయ్యి మీద చేయటం అంటే, వంట చేయటం అంటే చాలా ఇష్టం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనేమో మటన్ వండుతున్నాను, పండు టీవీ చూస్తుంది, మా వారేం ఫోన్ చూస్తున్నారు, అమ్మా నాన్న వ్యవహారం చేస్తున్నారు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి రోజు ఈ పావురాలు వస్తాయండి. అంటే నాన్న అస్సలు ఖాళీగా ఉండడు. నాన్నకి ఎక్కువ కోళ్ళను చాదటం, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయలు, చెట్లు పెంచటం లేకుండా ఇక ఇవన్నీ చేస్తుంటాడు.
ఖాళీ
అయితే ఇప్పుడు కోళ్ళకి జబ్బులు వచ్చాయి కదా, నాన్న కోళ్ళు 25 కోళ్ళు మొన్న ఈ మధ్యన 3 రోజుల్లో చనిపోయాయండి. ఇక ఆ కోళ్ళకి ఎక్కువ నూకలు వేస్తుంటాడు. ఆ అలవాటున రోజు ఈ పావురాలకి వేస్తుండు. అవి చక్కగా వచ్చి తిని వెళ్తుంటాయి అన్నమాట. మీరు చూస్తారు బాగున్నాయి కదా అని వీడియో. అన్నం కూర ఉడికింది. మా వారికి, నాన్నకి, పండుకి, అమ్మకి అన్నం పెట్టాను. అన్నం తిన్నారు. వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేసాను. ఇక అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు మాట్లాడుకున్నాం. మా వారేమో మళ్ళీ తోటలోకి వెళ్ళారు. అంటే అమ్మ వాళ్ళ ఊరు మాకు చాలా దగ్గరే కాబట్టి ఒకసారి తోటకి వెళ్ళి నీళ్ళు చూసి వస్తున్నాను, ఆయన గారేకి వెళ్ళారు. అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే మినువులు ఎందుకు ఎండబోసానంటే, మీకు తెలుసు మాకు ఇంటి దగ్గర ఎక్కువ కోతులు ఉంటాయి. ఏమైనా ఎండబెట్టాలంటే అస్సలు కుదరదు. అందుకనే ఇలా ఎండబెట్టి చేసుకునే పనులు ఏమన్నా ఉంటే ఈడకొచ్చి చేసుకుంటానండి. ఇక రాగానే కడిగి గాలిచ్చి మినుములు ఎండబెట్టేశాను కదా, మినుములు ఎండినవి ఇసురుతున్నా. ఇలా ఇసరటం నాకేం కొత్త కాదు, వీడియో కోసం ఇలా చేస్తుందని మాత్రం అనుకోకండి. మీకు ఇంత ముందు కూడా చెప్పాను, మా అత్తగారు సంవత్సరానికి సరిపడా మినుములు కొనుక్కొచ్చేవాళ్ళు. మినుములు తెచ్చి ఎండబెట్టిన తర్వాత మక్క నేను ఎప్పుడు ఇలా ఇసురుకునేవాళ్ళం. మక్క అంటే మా తోటికోళ్ళు నేను.
ఇలా మినుములు, పెసలు, బొబ్బర్లు ఇసురుతానే ఉంటాం. మాకేమి కొత్త ఏం కాదు, వీడియో కోసం అంతకంటే కాదు. అయితే మినుములు ఎండిన తర్వాత నేను ఇలా ఇసరటం స్టార్ట్ చేస్తే కొద్దిసేపటికి అమ్మ వచ్చింది. అమ్మ వద్దులే అమ్మ, నీకు అసలే ప్రాణం బాగాలేదు, నువ్వు విసరకపోతేలే అంటే, నేను ఇసరనులే, ఇట్లా మినుములు పోస్తుంటా, నువ్వు విసురులే, నేను చేసేది ఏముంది కూర్చొని పోస్తుంటా అని ఇలా అమ్మ పోస్తుంది. మేము ఇలా ఇసురుతుంటే నాన్న పక్కన వచ్చి కూర్చొని, అరే చిన్నోడా నువ్వు విసురుతుంటే పిండి పడుతుందా, నువ్వు లేరా నేను విసురుతా అని అంటాడు. నాన్న ఎవరు విసిరినా కొద్ది గొప్ప పిండి పడుతుంటుంది, పప్పే మంచిగా పడుతుంది, నువ్వు విసరొద్దు ఏమొద్దులే అని మేము ఇక మాట్లాడుకుంటా ఇలా పప్పు విసురుతున్నాము. అయితే ఇక్కడ అక్క వాళ్ళ అమ్మాయి వచ్చింది, అంటే చిన్న అక్క వాళ్ళ అమ్మాయి. మేము ముగ్గురు అక్కలు చెల్లెళ్ళం కదా, ముగ్గురులో రెండో అక్క వాళ్ళ అమ్మాయి అమ్మని చూడటానికి వచ్చింది.
ఆ పాప
పాప వాళ్ళ హస్బెండ్కి హైదరాబాద్లోనే జాబు, హైదరాబాద్లోనే ఉంటారు. అయితే అమ్మని చూడటానికని హైదరాబాద్ నుంచి వచ్చేసింది. ఇక తను మాతో మాట్లాడుకుంటా టిఫిన్ చేస్తుంది.
అయితే
ఒకటండి, ఎవరైనా మాట్లాడే వాళ్ళు పక్కన ఉన్నారంటే ఎంత పని చేసినా అది పెద్ద కష్టంగా అనిపించదు, సరదాగా అనిపించిద్ది అనమాట. మాటల్లో ఆ పని కష్టం అస్సలు అనిపించదు. నాకు కూడా ఇక్కడ పెద్ద కష్టమేం అనిపించట్లేదు.
అదేనండి, ఒక్కళ్ళ మీదన్నా పని చేయాలంటే అది ఇసుగ్గా బోరుగా అనిపించిద్ది. మనకు తోడుగా ఎవరన్నా ఉన్నారంటే అది ఎంత పెద్ద పని అయినా కానీ కష్టం అనిపించదు. ఇలా మినుములు ఇసురుతుంటేనే ఐసాతన్ని పిలిచిండు నాన్న.
మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే మన అమ్మా నాన్నలకి మనము పిల్లలమేనండి. మన పిల్లలు పెద్దవాళ్ళైనా మనం అమ్మా నాన్నకి పిల్లలమే అన్నమాట. మనం కూడా అంతేనండోయ్, ఏదన్నా మనకి ఇష్టమైంది చూస్తే చిన్న పిల్లలం అయిపోతాం కదా. నేను అంతే, నాకు ఐస్ తింటం అంటే భలే ఇష్టం. పని చేసేది ఆపేసి పోయి ఐస్ తీసుకుంటున్నా చూడండి ఇక్కడ.
పండు ఏమో చాకోబార్ తీసుకుంది, నేను అక్క వాళ్ళ అమ్మాయి ఏమో కుల్ఫీ తీసుకున్నాం. అమ్మకేమో పుల్ల పుల్లంగా ఉండే మామిడి ఐస్ కావాలని అంది. అదేనండి మ్యాంగో పుల్ల ఐస్ ఉంటుంది కదా, అది కావాలంది. అమ్మకేమో అది తీసుకున్నాం. ఇక పని మధ్యలో విశ్రాంతి అన్నట్టు ఐసులు తీసుకొని తినేసాము. ఐసులు తిన్న తర్వాత అమ్మ లేచింది అక్కడ నుంచి, అంటే అక్క వాళ్ళ అమ్మాయి బయలుదేరుతుంది వెళ్ళటానికి, తన కోసమని కూరగాయలు కొద్దామని అమ్మ అటు వెళ్ళింది. ఇక ఉన్న మినుములన్నీ కూడా ఇలా విసిరేసాను. ఇక ఇలా విసరటంతోనే అయిపోదండో, ఇంకా పని ఉంటుంది. ఈ ఇసురురాయి ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మల కాలంలోదంట అండి. ఇంతకుముందు రోలు గురించి చెప్పాను కదా, పెద్ద రోలు ఎప్పటిదో అని. ఈ ఇసురురాయి కూడా అంతేనండి, చాలా వందల సంవత్సరాల నాటి ఇసురురాయి అండి ఇది. ఇలాంటి వస్తువులు ఎప్పటియో ఎక్కువ శాతం పల్లెటూరులో మనకు కనిపిస్తుంటాయి.
ఈ పరికరాలతో
పనులు చేసామంటే మనం ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ చేసే పనే ఉండదు, అట్లా ఉంటుంది అనమాట. ఇక ఈ పప్పుని మొత్తాన్ని కూడా మంచిగా చెరగాలి. చెరిగే వీడియో అయితే రాలేదు, వీడియో తీసాను అనుకున్నాను కానీ మిస్ అయ్యింది. ఇక పప్పు జరిగిన తర్వాత ఈ పప్పుని ఇంట్లో పెట్టేసి టీ పెట్టేసి కొద్దిసేపు కూర్చొని టీ తాగిన తర్వాత మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు స్టార్ట్ చేసాం. ఇక్కడ నాన్న మినువులు ఏరుతున్నాడండి. అంటే ఎండబెట్టిన మినువులు కొద్దిగా అక్కడ పోయినాయి, వాటిని ఏరుతుంటే నాన్నతో పాటు బాబు కూడా మినువులు ఏరుతుండు. అంటే నాన్న వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ బాబు అనమాట. నాన్నతో పాటు వాడు కూడా నాన్నకి మాటలు చెప్పుకుంటా మినువులు ఏరుతుండు.
టీ
తాగిన తర్వాత గిన్నెలు కడిగేసి ఇలా ఊడుస్తున్నానండి. అంటే మనమేమో రోజు అమ్మతో ఉండి ఏం పనులు చెయ్యము కదా, కానీ ఉన్న ఒక్క రోజైనా కొంచెం అమ్మకి సహాయంగా ఉండాలని గిన్నెలు కడిగి ఇల్లు ఊడుస్తున్నాను. అంటే ఇప్పుడు మేము సహాయం చేయటం ఏముందిలేండి, మహా అయితే ఒక్క రోజులే. కానీ నాన్న అయితే అమ్మకి చాలా సహాయం చేస్తారండి. ఏంటంటే ఇంటి ముందు చాలా వాకిలి ఉంది కదా ఊడ్చేది, అదంతా ఊడ్చేస్తాడు. అమ్మ కల్లాపు జల్లే పని లేకుండా పైపుతో నీళ్ళు పట్టేస్తాడు. ఇట్లా చాలా పనులకి నాన్న చాలా సహాయంగా ఉంటాడు.
ఆ
విషయంలో అమ్మకి ఏమి ఇబ్బంది ఉండదు. ఇక ఇదండి నిన్న అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియో. ఎలా ఉంది? మీకు నచ్చింది కదా? నచ్చినట్టయితే లైక్ కొట్టండి.
ఇక మినువులు ఇసిరాం కదా, ఆ మినప్పప్పు ఒక 4 కేజీలు అమ్మ దగ్గర ఉంచేసి మిగతాదేమో ఇక్కడికి తీసుకొచ్చేసాం.